హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్ చేసేటప్పుడు మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ వెంటే మనం స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, సపరేట్గా మళ్ళీ మనము లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేయక్కర్లేదు. ఒకేసారి ఇలా మనకి జాయిన్ చేసేసుకున్నట్టు ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మీరు ఏ కర్వ్ తీసుకున్నారో ప్రిన్స్ కట్కి ఆ కర్వ్ అనేది స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది. ఇటు సైడ్ కూడా నేను వీలర్తో రబ్ చేసుకున్నాను, దీనివల్ల మనకి మార్కింగ్ కనిపిస్తుంది. సేమ్ మార్కింగ్ పైన స్టిచ్ వేసేసుకోండి, మనకి ఇలా టైం సేవ్ అవుతుంది. ఒకవేళ మనకి మెయిన్ పీస్ సరిపోలేదు అంటే మాత్రం కంపల్సరీ సైడ్ పీస్ అనేది సెపరేట్గా కట్ చేసుకుని వేరే చోట మనం కట్ చేసుకుంటాం. ఇలా మెయిన్ పీస్ సరిపోయినప్పుడు మాత్రం ఇలాగా స్టిచ్ చేసేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని ఇప్పుడు ఇలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కిందన కానీ పైన కానీ ఎక్కడ క్లాత్ని సాగదీయకూడదు. కరువు వచ్చిన దగ్గర ఇలాగ నీడిల్ దింపుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఎక్కువ తక్కువ అనేది రాదు. పైన చంక దగ్గర కానీ కిందన కానీ ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా పర్ఫెక్ట్గా మనం ప్రిన్సెస్ కటింగ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో అనేది లింక్ కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.